శ్రీ గణేశాయ నమః. నిరంతరం బ్రాహ్మణుల మీద, హిందూ ధర్మం మీద విషం కక్కే bodhisatvudu అనే అకౌంట్లో పెట్టిన పోస్ట్ ఏంటంటే, బుద్ధుడి కంటే ముందు బుద్ధులు ఉన్నారని అశోకుడి శాసనాల ద్వారా తెలుస్తుందట. అంటే గౌతమ బుద్ధుడి నుంచి బౌద్ధం మొదలైందనే గ్రంథాల రచనలు అబద్ధమేనా? ఇప్పుడు నేను శాసనం వేస్తాను. ఒక 1,00,000 సంవత్సరాల క్రితం నుంచి కూడా వైదిక ధర్మం ఉంది అని చెప్పి నేను శాసనం వేస్తా. 1,00,000 సంవత్సరాల నుంచి కూడా నేను ఒక 33 సార్లు పుట్టాను. ఆ శాసనం ఒక 1000 సంవత్సరాల తర్వాత బయటపడుతుంది. అప్పుడు చూసారా, శాసనం ఉంది కదా, కాబట్టి ఈ 1,00,000 సంవత్సరాలు 33 సార్లు పుట్టారట ఒక శర్మ గారు అని అంటే అదేమైనా అర్థం ఉందా? అంటే బౌద్ధ గ్రంథాలు బుద్ధుడి నుంచి మొదలయ్యాయని చెప్పే కాబట్టి బౌద్ధ గ్రంథాలు కలుపుతుంటే అంటే పాపం బౌద్ధానికి ఒక గ్రంథం లేదు, ఒక ఫిలాసఫీ లేదు, ఏదో విగ్రహాల మీదను శాసనాల మీద ఆధారపడింది, దీనికంటే ఒక తత్వం లేదని నేను ఉద్దేశమేమో. చూసారా, ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. ఇలాంటి వాళ్ళందరూ మేధావులుగా చలామణి అవుతారు.